దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. మన దేవాతి దేవునికి ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చుకోలేమండి. పాత సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడి నూతన సంవత్సరంలో మనల్ని ప్రవేశింపచేసిన దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మన జీవితాల్లో ప్రభు నెరవేర్చాలి. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 65వ కీర్తన 11వ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ జాడల సారము ఎదజల్లుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. సంవత్సరమును నీ దయా కిరీటాన్ని ధరింపచేసావు. ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు మనకి మరొక దయా కిరీటముగా అనుగ్రహించిన దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అనేక మంది ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది మరి ఈ లోకాన్ని విడిచిపెట్టారు. ఏ యోగ్యత లేకపోయినప్పటికీ దేవుడు మనల్ని మరొక దయా కిరీటం ఇచ్చి ఈ సంవత్సరంలో మనల్ని ప్రవేశింపచేసిన దేవునికి కోట్లాది స్తోత్రాలండి. ఎంత మంచి దేవుడునండి. మనము, మన బిడ్డలు, మన కుటుంబాలు సంతోషంగా ఉంటున్నామంటే దేవుని కృప. ఈ సంవత్సరంలో మనం నూతనముగా అడుగు పెట్టామంటే దేవుని కృప. ఎంత గొప్ప దేవుడో. ఆయన జాడలు సారము ఎదజల్లుచున్నాయంటండి. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుని జాడలను మనం కనిపెట్టాలి. ఆయన జాడల గుండా మనం వెళ్తే మరి సారం ఎదజల్లుచుందండి. ఆయనతో నడిస్తేనే మనము సారము కలిగినటువంటి జీవితాలు కలిగి ఉంటాం ఏమండి. నిస్సారమైన జీవితాల నుంచి మనం విడుదల పొందాలి. మన దేవాతి దేవుడు మన బ్రతుకుల్లో అనేక మేలు చేస్తూ ఉన్నారు. మరొక సంవత్సరాన్ని దేవుడు మనకు దయా కిరీటంగా ఇచ్చినందుకై ఆయన కోట్లాది స్తోత్రాలండి. నిజంగా ఈ రోజుల్లో మనం ఇలా బ్రతికి సజీవంగా ఉన్నామంటే కేవలం దేవుని కృప. అందుకే మనం ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండాలి. అపవాది వేసే అగ్ని బాణాలను ఆర్పగలిగి ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలు, నూతన మేళ్ళు అందరూ పొందాలని ప్రభువుని బట్టి ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను. అంతా క్షేమంగా ఉన్నారండి. మన కుటుంబాల మీదకి దైవ ఆశీర్వాదాలు దిగివచ్చునుగాక, నూతన ఆశీర్వాదాలు దిగివచ్చునుగాక, నూతనమైన మేళ్ళు ప్రభు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. మన కుటుంబాల్లో ఉన్న ఒడిదుడుకులు యేసునామంలో విడుదల కలుగునుగాక. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి నాయన, మరొక దయాకిరీటం నీవు మాకు ఇచ్చి నూతన సంవత్సరం 2025వ సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశింపచేసావు. 1వ తారీఖు 1వ దినం ప్రభువా, నీ దయగల నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. అలాగే ప్రభువా, మీ దాసులను దాసులను కాపాడండి. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డలకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మీ నామం గొప్ప చేసుకొని ఘనత పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.